సో చెప్పండి, మీ miracles మీ లైఫ్లో అసలు ఏం జరిగాయి?
అంటే మామూలుగా లాస్ట్ ఒక టూ ఇయర్స్ బ్యాక్ చార్ధామ్ యాత్ర వెళ్దామని మా వదిన ఆహ్, ఇట్లా వస్తావా అంటే, ఆ! వస్తానంటే బుక్ చేసిందనమాట. ఆహ్, టెన్ థౌసండ్ ఫస్ట్ పే చేస్తారు కదా! అట్లా పే చేసి బుక్ చేసింది. అనుకోకుండా మాకు జూన్ సెకండ్ వేరే ప్రోగ్రామ్ ఉండే. దగ్గర వాళ్ళ ఫంక్షన్ ఉండే. ఇంకా వెళ్ళలేకపోయాననమాట. ఆహ్, రావట్లేదు వదినమ్మ అంటే ఇక క్యాన్సిల్ అయింది. అమౌంట్ కూడా వాళ్ళు సగం ఇస్తారంట కదా! మళ్ళీ రిటర్న్ అట్లా. కానీ అదే జూన్ సెకండ్ రోజు నేను గుడికొచ్చాను ఇక్కడికి. మామూలుగా వస్తే చార్ధామ్ నుంచి ప్రసాదం ఒక ఆంటీ ఆమె ఎవరి కోసమో తెచ్చిందంట వేరే ఆంటీ. ఆమె వాళ్ళ ఫ్రెండ్ రాలేదని చెప్పి నాకు ఆ ప్రసాదము, అక్కడ వాటర్ అన్నీ వచ్చాయి. అదే రోజు. ఏ రోజైతే నేను వెళ్ళాల్సిందో అదే రోజు చార్ధామ్ ప్రసాదం.
ఉందో
అసలు ఇంకా అది ఇంకెంత ఇది అంటే అ- అన్నీ తిరిగేసి వచ్చినంత ఫీల్ అయిపోయా అనమాట అట్లా.
అదృష్టం అనుకోవాలి.
ఇంకోటి మా ల్యాండ్ కూడా కొంచెం ప్రాబ్లంలో ఉండే. అసలు సాయి దివ్య పూజ ఫిఫ్త్ వీక్ ఫైవ్ వీక్స్ చేశానన్నమాట. ఫిఫ్త్ వీక్ రోజు అది ఆహ్, ఇట్లా క్లియర్ అని మెసేజ్ వచ్చింది ఫోన్లో, కరెక్ట్ ఫిఫ్త్ వీక్ రోజు.
క్లియర్ అయిపోయింది ప్రాబ్లమ్స్.
అట్లా ఇంకా చాలా చాలా జరిగాయి అన్నమాట. ఇంకా అసలు ఇంకా ఆయన తనివి తీరదు అసలు.
చెప్తూ పోతే ఇంకా ఉంటూనే ఉంటాయి.
ఇంకా ఎప్పుడు ఆయన కోసం మాట్లాడడం అంటే ఇక లైఫ్లో డేలో నైంటీ పర్సెంట్ అదే జరుగుతుంది ఇంట్లో కానీ ఎవరు కలిసినా కానీ. అసలు ఇంకా miracles చాలా ఉన్నాయి.
<chuckles> Thank you so much అండి. మీ ఫేస్లో కనిపిస్తుంది ఆ హ్యాపీనెస్ అనేది ఎలా జరుగుతుంది అని చెప్పి.
అదే.
ఇంకా ఎటువంటి miracles నిజంగా మంచి జరగాలి తప్పకుండా అని చెప్పి కోరుకుంటున్నాము.
అందరూ సర్వే జన సుఖినో భవంతు. <chuckles>
Thank you. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
మనం ఉండాలి అంతే.
<chuckles>